నమస్తే, నేను మీ సతీష్. నిత్యం ఏదో ఒక అంశంతో వివాదాస్పదంగా మారేటువంటి జర్నలిస్ట్ సాయి పై ఇప్పుడు తాజాగా అయితే కనుక ఆంధ్రప్రదేశ్లో ఒక కేసు కూడా నమోదైనట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా ఏదైతే మైనార్టీల ప్రతినిధి అయినటువంటి ఫారూక్ షిబ్లీ ఇచ్చినటువంటి ఫిర్యాదు, ముఖ్యంగా సాయి చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. మరి ఈ అంశంలో అంటే సాయి చేసినటువంటి వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి, మరి ఆయన పైన ఫిర్యాదు చేయడాన్ని కూడా తప్పుపడుతూ జర్నలిస్ట్ సాయి చేస్తున్నటువంటి ప్రకటనలు కూడా ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఒక జర్నలిస్ట్గా ఉంటూ ఏదైనా కూడా మాట్లాడేటప్పుడు వాస్తవాలు ఏమిటి, దానికి ఆధారాలు ఎలా ఉన్నాయి అనేటువంటిది చూసుకుని మాట్లాడుతూ ఉండడం అనేటువంటిది మనం చూస్తుంటాం. కానీ జర్నలిస్ట్ సాయి ఆయన చేసినటువంటి ఒక వీడియో 2 రోజుల క్రితం చేసింది, అది ప్రస్తుతం కొంత వివాదాస్పదంగా కూడా మారుతా ఉంది. దానిపైన పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారు ఫారూక్ షిబ్లీ గారు. ఎలా చూడాలి అసలు ఈ ఉదంతాన్ని?
ఇప్పుడు ఎట్లా చూడాలంటే, ఇప్పుడు జర్నలిస్ట్ సాయి అతని నేచరు మనకి తెలిసిందే. ఏంటి అంటే ఎక్కడైతే కాంట్రవర్సీని కొని తెచ్చుకొని తన వీడియోని పాపులర్ చేసుకోవటానికి ప్రయత్నించే వ్యక్తి. పోనీ అటువంటి పనులు చేసి ఊరుకుంటున్నాడు అంటే ఊరుకోవటం లేదు. మనం చూసాం, మనం మరి ముఖ్యంగా గత 5 సంవత్సరాల కాలంలో అతను చేసిన వీడియోలు చూస్తూ ఉంటే మొత్తం తెలుగుదేశం పార్టీ మీద విషం చిమ్మటం, జగన్మోహన్ రెడ్డి అసలు ఒక పెద్ద స్వాతంత్ర సమరయోధుడు, ఒక సత్యశీలి, సత్యసంధుడు అన్నట్టుగా పిక్చర్ ఇవ్వటం, ఏ ఇష్యూ వచ్చినా ఆ రోజు చంద్రబాబు ఇలా చేయలేదా అని అమాయకంగా ప్రశ్నించటం. అంటే ఇదేంటంటే స్లో పాయిజన్ ఇంజెక్ట్ చేయటం. ఇటువంటి రాజకీయ క్రీడని జర్నలిస్ట్ సాయి అంటే ఇది చాలా డేంజరస్ రాజకీయ క్రీడ. అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు జర్నలిస్ట్, నేను జర్నలిస్టే. బహుశా నేను జర్నలిజంలోకి వచ్చే నాటికి ఆ సాయి పుట్టి కూడా ఉన్నాడు. వచ్చి జర్నలిజం అంటే ఏంటో చెప్తున్నాడు, లెక్చర్లు చెప్తున్నాడు. అంటే జర్నలిజము అంటే ఏంటి అంటే నేను ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఫారూక్ షుబ్లీ ఆయన మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి అని ఒక ఇది పెట్టుకొని ఆయన పూర్ ముస్లిమ్స్కి ఆయన హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఆయన ఇచ్చిన కంప్లైంట్లో సారాంశం ఏంటంటే, ఈ జర్నలిస్టు సాయి ఒక వీడియో చేశాడు ఒక 2 days back.
బెంగళూరులో అసహ్యం అంటూ.
అసలు అది ఏంటి అంటే అతని పేరు చెప్పి అతను ఏదో పాప్కార్న్ తయారు చేసుకుంటాడట, అందులో ఎంత ఉప్పేసినా కానీ జనానికి సరిపోవట్లేదని చెప్పి అందులో మూత్రం పోస్తున్నాడో మలం వేస్తున్నాడో ఏదో దరిద్రం అది చేస్తున్నాడని చెప్పాడు. అసలు వాస్తవం ఏంటి అంటే అది జరిగింది ఇప్పుడు కాదు, 2 సంవత్సరాల కిందట జరిగిన సంఘటన అది. ఆ సంఘటన మీద కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తే అదేం లేదు, ఆడెవడో ఇటువంటి జర్నలిస్ట్ సాయి లాంటి యూట్యూబరే ఏదో తీసిపెట్టాడు. దాన్ని చూసి ఇతను అదే విషయాన్ని మళ్ళీ వీడియో చేసి పెట్టాడు. 2 days back video చేసి పెట్టాడు. చేసి పెడితే ఏమవుతుందంటే, దీంతో ఏమవుతుందంటే అతను ఒక పాప్కార్న్ వెండర్ అని చెప్పటం వేరు, నిజంగా ఆ ఇన్సిడెంట్ జరిగినా కానీ ఒక పాప్కార్న్ అమ్ముకునే ఒక వ్యక్తి అని చెప్పాలి. అంటే జర్నలిజంలో బేసిక్ ప్రిన్సిపల్ అది. అంటే కులాన్ని మతాన్ని వాడేటప్పుడు అంటే పేరు ఏదన్నా పేరు సజెషన్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నాం అనుకో, రెడ్డి అని తెలిసిపోతుంది కదా. ఆ తరహాలో ఇప్పుడు ఏదో సలీం ఇటువంటి పేరు చెప్పాడు అనుకో, అతను ముస్లిం అని తెలిసిపోతుంది. తెలిసిపోయినప్పుడు అట్లా తెలిసినప్పుడు రెండు వర్గాల మధ్య వైషమ్యాలు వస్తాయి అని ఆలోచించి ఆ పేరు చెప్పకుండా చెప్పాలి. నువ్వు జర్నలిజం వద్దకరం, నువ్వు పర్ఫెక్ట్గా జర్నలిజాన్ని ఫాలో కావాలి అంటే ఇది చెప్పాలి. సెన్సేషన్ కోసమే చెప్తా నేను అంటే ఇట్లా నువ్వు ఒక రెండు మతాల మధ్య ఘర్షణ పెట్టేవాడిగా నువ్వు మార్కెట్లో మిగిలిపోతావు. నువ్వు మామూలుగా ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అసలు అది ఎప్పుడు జరిగింది ఏంటి అనేది చూసుకోవాలి. నువ్వే యూట్యూబ్ మీద బతికేవాడివి, ఆ యూట్యూబ్లో ఎప్పుడో పాత వీడియోని తీసి దాన్ని కొత్తది అనుకొని దాని మీద చేస్తే నీ జర్నలిజం ఏంటి అసలు? నీకేమన్నా ఆలోచన ఉందా? అంటే నీకు విషయ పరిజ్ఞానం లేదు అనేది చాలా స్పష్టంగా ఈ ఇన్సిడెంట్ తోటి అర్థమవుతున్నది. ఇప్పుడు ఆ వ్యక్తి పేరు చెప్పి అతను ఒక ముస్లిం, ఆ ముస్లిం పేరు చెప్పి ఈ విధంగా చేస్తున్నాడు అనేసరికి సహజంగా ఏంటంటే అది వినంగానే ముస్లింలందరూ అంటే స్ట్రీట్ వెండర్స్ ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉంటారు, పేదరికం వాళ్ళల్లోనే ఎక్కువ ఉంది కాబట్టి ఆ స్ట్రీట్ వెండర్స్ అంటే స్ట్రీట్ వెండర్స్గా ఉన్న ముస్లింలందరినీ కూడా నువ్వు ఒకే ఘాటన కట్టేసినట్టుగా ఒక అభిప్రాయం సమాజంలో ప్రబలుతుంది. ఇది నువ్వు జర్నలిస్ట్గా నువ్వు తెలుసుకోవాల్సిన బేసిక్ ప్రిన్సిపల్. నువ్వు ఇది తెలుసుకోకుండా నువ్వేంటి ఒక సెన్సేషన్ కావాలి మనకి. పైగా ఫారూక్ షిబ్లీ వెళ్ళి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు, అయ్యా ఇతను రెండు మతాల మధ్య చిచ్చు పెడుతున్నాడు అని. నువ్వేం చేయాలి? పోలీసులు వచ్చి అడిగితే అయ్యా నా ఉద్దేశం అది కాదు అని చెప్పాలి. కానీ వీడేం చేశాడు తెలుసా? ఫారూక్ షిబ్లీ మీద వ్యతిరేకంగా ఇంకొక వీడియో చేశాడు. ఫారూక్ షుబ్లీకి వ్యతిరేక అంటే ఫారూక్ షిబ్లీ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడని తెలియంగానే అసలు జర్నలిస్ట్ అనేవాడు ఏం చేయాలి? పోలీసులు వచ్చి అడిగిందా కూర్చోవాలి. పోలీసులు ఏదన్నా నీ మీద వివరణ అడిగినా, నీ మీద కేసు కట్టి నీకు ఏదన్నా నేను సమన్స్ పంపిస్తే అయ్యా నేను ఇచ్చా నా ఉద్దేశం ఇది కాదు అని చెప్పుకోవాలి. కానీ ఇతను ఏం చేశాడు తెలుసా? ఫారూక్ షిబ్లీ ఎటువంటి వాడు, అసలు ఫారూక్ షిబ్లీ క్యారెక్టర్ ఏంటి, ఫారూక్ షిబ్లీ గతంలో ఏ విధంగా ప్రవర్తించాడు, హిందువుల పట్ల ఎంత అమర్యాదగా ప్రవర్తించాడు అనే ఒక ఆ విషయాలు అవన్నీ జరిగినాయో లేదో ఎవరికి తెలియదు. ఆ విషయాలు తీసుకొచ్చి మళ్ళీ ఫారూక్ షిబ్లీని బ్లాక్మెయిల్ చేసే విధంగా మాట్లాడాడు ఈ జర్నలిస్ట్ సాయి. అంటే ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే అతని మానసిక స్థితే కరెక్ట్గా లేదు. అంటే ఎంతసేపటికి నువ్వు సెన్సేషనల్ ఐటమ్స్ వేయటం వేరు, రెండు వర్గాల మధ్య, రెండు మతాల మధ్య, రెండు కులాల మధ్య చిచ్చు పెట్టడం వేరు.
సంఘ విద్రోహ చర్య అవుతుంది.
ఖచ్చితంగా నువ్వు ఎప్పుడో జరిగిన సంఘటనను తీసుకొచ్చి, అంటే ఇప్పుడు ఏమైందంటే లేటెస్ట్ ఏంటి అంటే, అంతకు ముందు వరకు అంటే జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కొంచెం ఫీడ్ చేశాడు. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు కంటెంట్కి డిమాండ్ తగ్గుతున్నది. అప్పుడైతే ఏదైనా చేస్తే మా జర్నలిస్ట్ సాయి, మా జర్నలిస్ట్ సాయి అని వైసీపీ సోషల్ మీడియా మొత్తం జర్నలిస్ట్ సాయిని ప్రమోట్ చేసేది. ఎందుకంటే అన్ని విషం కక్కుతుంటాడు, చంద్రబాబు మీద విషం కక్కుతుంటాడు కాబట్టి వైసీపీ వాళ్ళు భుజాన్ని వేసుకొని మోసారు. దాంతో ఇతనికి ఆ పేజ్ వ్యూస్కి పెద్ద డోకా లేకుండా గడిచిపోయింది. ఇప్పుడు ఎప్పుడైతే ఈ వైసీపీ స్టాండ్ తీసుకొని ఇంతకాలం మాట్లాడిన జర్నలిస్ట్ సాయి ఆ తర్వాత కొంత ప్రయత్నం చేశాడు. తెలుగుదేశం గెలుస్తుంది, తెలుగుదేశం గెలుస్తుంది అని చెప్పటం మొదలుపెట్టాడు. ఈ ట్రెండ్ అదంతా చూసుకున్న తర్వాత ఆ తర్వాత మేము ఎప్పటి నుంచో చెప్పటం మొదలుపెట్టాము, జగన్మోహన్ రెడ్డి తన తప్పుల్ని సరిదిద్దుకోలేదు అని సన్నాయి నొక్కులు నొక్కడం మొదలుపెట్టాడు. మొత్తం ఇదంతా ఎందుకు, ఇంత తాపత్రయం ఎందుకు, ఇంత తాపత్రయం అవసరమా? నువ్వు ఇంకొక వీడియో చేశాడు, నేను జర్నలిస్టుని, నేను విషయాలు ఎక్కడ గల్లీ నుంచి ప్యారిస్ వరకు ఏం జరిగినా కానీ నేను రిపోర్ట్ చేస్తాను, నా మొత్తం నాకున్న వ్యూయర్షిప్ అంతా కూడా నా దగ్గర నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తుంది. నువ్వు గల్లీ వార్తలు రాసుకో, ప్యారిస్ వార్తలు రాసుకో, ఏ వార్తలైనా రాసుకో, నిజాలు రాస్తే ఎవరన్నా చూస్తారు, నిజాలు చెబితే ఎవరన్నా వింటారు. అట్లా కాకుండా నువ్వు సెన్సేషన్ కోసం, నీ పేజ్ వ్యూస్ ద్వారా నీకు ఇన్కమ్ రావటం కోసం, నీ వ్యూయర్షిప్ని నువ్వు మెయింటైన్ చేయటం కోసం నిన్నటి వరకు ఒక అడ్డగోలుగా ఇప్పుడు ఇన్ని ఆఫీసులు కడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ధనంతో, ప్రభుత్వ స్థలంలో ఒక ప్రైవేట్ కంపెనీకి ఆర్డర్ ఇచ్చి కడుతున్నాడు. నీకు తెలీదా జర్నలిస్ట్ సాయి? నీకు తెలియలేదా? నీ ఎరికలోకి రాలేదా ఇది? ఋషికొండ మీద ఒక 500 కోట్ల రూపాయలు పెట్టి అసలు బంగారం కమోడు, టాయిలెట్కి వెళ్ళే కమోడు బంగారంది కోటేసుకొని కట్టుకున్నాడు. నీకు తెలియలేదా జర్నలిస్ట్ సాయి?
చెప్పాలి కదా, ఇటువంటివి చెప్పి ఎడ్యుకేట్ చేయాలి కదా జర్నలిస్ట్కి, అది కదా నీ బాధ్యత. నువ్వు ఎప్పుడో అప్పుడు ఇది జరిగింది, ఇప్పుడు అది జరిగింది అని చెప్పుకొని నువ్వు మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించడానికి శతవిధాల ప్రయత్నం చేశాడు. కుదరలా, ఎందుకో కుదరలే. మరి అది మిస్కాలిక్యులేట్ చేసుకున్నాడు. 151 స్థానాలు వచ్చినాయి కదా, ఈసారి మళ్ళీ ఎన్నికల్లో ఒక 50 పోయినా 101తోటి మళ్ళీ జగనే వస్తాడని క్యాలిక్యులేట్ చేసుకున్నాడు ఈ జర్నలిస్ట్ సాయి. ఆ క్యాలిక్యులేషన్ తోటి తెలుగుదేశం మీద విషం చిమ్మటం మొదలుపెట్టాడు అనమాట. ఈ క్యాలిక్యులేషనే, ఈ వేరే క్యాలిక్యులేషన్ ఏం లేదు. అంటే నేను అతనేదో సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడని నేను ఆరోపణ చేయను, కానీ తీసుకొని ఉంటే తీసుకొని ఉండొచ్చు, లేకపోతే అంత బరితెగించి ఎందుకు చెప్తాడు? నేను ఆ ఎలిగేషన్ చెయ్యను. కాకపోతే ఏంటి అంటే మొత్తం విచ్చల విడిగా అసలు నువ్వు జగన్మోహన్ రెడ్డి అక్రమాలు చేస్తున్నాడు, అన్యాయాలు చేస్తున్నాడు అని జనం గగ్గోలు పెడుతూ ఉంటే నువ్వు దాన్ని ఏం పట్టించుకోకుండా విషం చిమ్మటం. ఈ తరహాలో ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద కూడా సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడిన వ్యక్తి ఇతను. ఏమవుతుంది, పాస్బుక్ ఏదో ఆయన పుస్తకాలు, ఆ పాస్బుక్ మీద ఆయన ఫోటో ఉంటే ఏమవుతుంది, ఆ సరిహద్దు స్థలంలో ఆయన బొమ్మ ఉంటే ఏమవుతుంది? అంటే ఈ తరహా మేధావులందరూ కూడా ఇంతకాలం చాలా సేఫ్ గేమ్ ఆడారు. ఎందుకు? రాష్ట్ర పోలీసులు వీళ్ళ దగ్గరికి రారు కదా, వీళ్ళందరూ చంద్రబాబుకి వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేసిన వ్యక్తులు కదా. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఏమి ఇటువంటి వాళ్ళని పట్టించుకునేంత టైం ఆయనకి లేదు. ఆయన నిన్న మొన్న చూశాం కదా మనం, ప్రైమ్ మినిస్టరే ఆయన చెప్తున్నాడు తెలుగుదేశంలో ఉన్న వాళ్ళందరూ చాలా గౌరవప్రదమైన వ్యక్తులని ఆయనే చెప్తున్నాడు. అందువల్ల ఇటువంటి జర్నలిస్ట్ సాయిల గురించి పట్టించుకునే అంత తీరిక చంద్రబాబు నాయుడికి అయితే ఉండదు. కాకపోతే ఏంటంటే ఈ రెండు మతాల మధ్య ఘర్షణ పెట్టాలనే ప్రయత్నం. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడు, డెవలప్మెంట్ చూపిస్తున్నాడు, అందరూ కూడా ప్రజలందరూ కూడా అట్రాక్ట్ అవుతారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? కులాల మధ్య తగాదా పెట్టడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఎవరో ఒక పత్రికాధిపతి, అతని కులం నాకు తెలుసు కానీ నేను కులాల గురించి నేను చెప్పను కదా, అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చిందిట. వార్త వస్తే దానికి అతను నేను అరెస్ట్ కాలేదు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తప్పు చేశాడు అని ఇతను తన పేపర్లో ఏదో వేసుకున్నట్ట.
ఇది తీసుకొచ్చి కమ్మ కాపు మధ్య పోరాటం అని వైసీపీ సోషల్ మీడియా విపరీతంగా ప్రచారం చేస్తున్నది. ఆ పిచ్చోళ్ళకి తెలియని విషయం ఏంటంటే అవతల వాడు కాపు కాదు. ఎవరైతే పత్రికాధిపతి ఉన్నాడో అతను కాపు కాదు, కాపు కులస్తుడు కాదు, అతను వేరే కులం వాడు. ఇది కాకుండా అంటే ఏంటి అంటే అతని ఒరిజినల్ కులం ఏదో చెప్పకుండా ప్రజలకి తెలియదు కదా. అంటే మనకి జర్నలిస్టులం కాబట్టి ఈ పత్రికాధిపతి ఏ కులమో ఆ పత్రికాధిపతి ఏ కులం అని చచ్చినట్టు తెలిసి వస్తుంది. మనం ఏం చేస్తాం, మనకు వద్దనుకున్నా మనకు తెలుస్తుంది. అట్లా ఒక ఈ పత్రికాధిపతి ఎవరో తెలియదు కాబట్టి ప్రజలకి ఈ రెండు కులాలు కాపు వర్సెస్ కమ్మ తగాదా స్టార్ట్ అయిపోయిందా అని వైసీపీ సోషల్ మీడియాలో పెట్టేస్తున్నారు, విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అంటే కులాల మధ్య మళ్ళీ తగాదా స్టార్ట్ చేయాలని, అందులో భాగంగానే మతాల మధ్య కూడా మళ్ళీ స్టార్ట్ చేయాలని ఏదన్నా ప్లాన్ వేసుకున్నారేమో. ఆ ప్లాన్ ప్రకారం జర్నలిస్ట్ సాయి ఇదంతా చెప్పినట్టుగా నాకైతే అనిపిస్తున్నది. పోలీసులు ఎటు కేసు బుక్ చేశారు కాబట్టి విచారించితే కానీ ఏ విషయం తెలియదు.
రైట్, ఏదైతే ఒక జర్నలిస్ట్గా ఉంటూ తన స్థాయిని దిగజార్చుకునే విధంగా ఈరోజు జర్నలిస్ట్ సాయి చేసినటువంటి వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. అయితే దానిపైన ఇప్పటికే ఒక ఫిర్యాదు అందింది కాబట్టి మరి పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేటువంటిది కూడా వేచి చూడాల్సినటువంటి అంశంగా కనిపిస్తుంది అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.